అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. ఎంత స్పీడ్గా పవర్లోకి వచ్చారో అంతే స్పీడ్గా దిగిపోయారు. మూడు రాజధానులు అంటూ అమరావతిని నిర్లక్ష్యం చేశారు. నవరత్నాల పేరుతో ఎడాపెడా పంచిపెట్టారు. Why not one seventy five అంటూ సిద్ధం సభలతో హోరెత్తించారు. కానీ ఫలితం శూన్యం. దీంతో ఆకాశం నుంచి పాతాళానికి పడిపోయింది వైసీపీ. ఇప్పుడేమో ఒక్కొక్కరిగా లీడర్లు చేజారిపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహనుడికి ఘోర పరాజయాన్నే చూపించింది. నూట యాభై ఒక్క సీట్లు గెలిచామన్న over confidence, why not one seventy five seats అంటూ స్లోగన్, అసలు ప్రతిపక్షమే అవసరం లేదు అంటూ ప్రకటన, చివరికి అదే ప్రతిపక్ష హోదా కోసం హైకోర్టులో న్యాయ పోరాటం. ఇదే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతాయి అనేది జగన్ పార్టీలో అక్షర సత్యమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గ్రాండ్ విక్టరీ సాధించిన ఐదేళ్లలోనే సీన్ రివర్స్ అయింది. కార్యకర్తలను పట్టించుకోకపోవటం, ఇచ్చిన హామీలను అమలు చేయకపోవటం, ప్రతిపక్ష నేతలను ఇబ్బందులు పెట్టటం, ఎవరైనా ఎదురు మాట్లాడితే వారిపై వ్యక్తిత్వ హననం చేయటం, అవినీతి తారాస్థాయికి చేరటం, ఇలా కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలు అన్నట్లుగా వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు అలాంటి జ్ఞాపకాలనే మిగిల్చింది. చంద్రబాబు అరెస్టుతో మొదలైన వైసీపీ పతనం ఎన్నికల్లో ఓటమితో ఓ లెవెల్కు చేరుకుంది. Why not Kuppam అని గొప్పలు చెప్పుకున్న జగన్ చివరికి తన సొంత జిల్లా కడపలో పోటీ చేసేందుకు కూడా వైసీపీ అభ్యర్థులు ముందుకు రాని పరిస్థితిలో పడిపోయారు. కేవలం సంక్షేమ పథకాలే గెలిపిస్తాయన్న అతి విశ్వాసం కొంప ముంచింది. జగన్ ప్రభుత్వాన్ని అప్పటి ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఐప్యాక్ టీం మాత్రమే నడిపించాయి అనే విమర్శ ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. దీంతో వైసీపీ నేతలు తీవ్ర మనస్తాపానికి గురై ఎన్నికలకు ముందే సగం మంది పార్టీలు మారిపోయారు. ఏపీకి కీలకమైన అమరావతిని పూర్తిగా పక్కన పెట్టడం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు, తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచటం, అమరావతి రైతులపై కేసులు, ప్రభుత్వ ఉద్యోగులపై పెత్తనం, జీతాల చెల్లింపుల్లో నిర్లక్ష్యం, యువగళం పాదయాత్రకు అడ్డంకులు, పవన్ విశాఖ పర్యటనలో ఇబ్బందులు, ఇలా ఒక్కటేమిటి ఎన్నో అంశాలు వైసీపీని ఇరుకున పెట్టేశాయి. ఎన్నికలకు సరిగ్గా ఆరు నెలల ముందు వరకు పూర్తిగా తాడేపల్లి ప్యాలెస్కు పరిమితమైన జగన్ అప్పుడప్పుడు బయటకొచ్చిన పరదాల మాటునే తిరిగారు. దీంతో పరదాల సీఎం అనే పేరు కూడా తెచ్చుకున్నారు. ఇక ఎన్నికలకు మూడు నెలల ముందు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చేశారు. ఐప్యాక్ టీం సూచనలతో అభ్యర్థులను మార్చటంలో నేతలకే అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చివరి నిమిషంలో నియోజకవర్గం మారటంతో అక్కడి నుంచి పోటీ చేసేందుకు చాలా మంది విముఖత చూపించారు. దీంతో కొత్త పాత వారికి మధ్య విభేదాలు తలెత్తాయి. సమన్వయ లోపం కారణంగా నియోజకవర్గంలో కార్యకర్తల మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరుకుంది.
Why not one seventy five అని గొప్పగా ప్రచారం చేసిన జగన్కు ఏపీ ప్రజలు ఓ రేంజ్లో బదులిచ్చారు. కేవలం పదకొండు స్థానాలు మాత్రమే ఫ్యాన్ పార్టీ గెలిచింది. జగన్ మంత్రివర్గంలో ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా మిగిలిన వారంతా ఓడిపోయారు. ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో పోటీ చేసిన వైసీపీ కేవలం నాలుగు స్థానాలే గెలుచుకుంది. ఇక ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ పరిస్థితి దారుణంగా తయారైంది. నా అనుకున్న వాళ్లే జగన్ను చీకొట్టారు. బంధువు బాలినేని, మంత్రులు ఆళ్ల నాని, అవంతి శ్రీనివాస్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్సీలతో పాటు కీలక నేతలంతా జగన్కు గుడ్ బై చెప్పేశారు. పోతూ పోతూ జగన్ చేసిన అరాచకాలను ఏకరువు కూడా పెట్టారు. ఓటమి తర్వాత జగన్ పూర్తిగా బెంగళూరు ప్యాలెస్కు పరిమితమయ్యారు. ఏదో చుట్టపు చూపుగా నెలకొకసారి తాడేపల్లికొచ్చి నేతలతో మీటింగ్ నిర్వహించి మళ్లీ వెళ్లిపోతున్నారు. దీంతో అధినేత తీరుపైన కార్యకర్తలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇక కూటమి ప్రభుత్వం వైసీపీ నేతల అవినీతిపైన దృష్టి పెట్టింది. ఇప్పటికే ద్వారంపూడి, మాజీ మంత్రి పేర్ని నాని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతిని బయటపెట్టింది. వైసీపీ సోషల్ మీడియా సైకోలపైన ఏపీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపడంతో పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి వంటి స్టార్లు కూడా తప్పయింది, క్షమించండి, ఇంకెప్పుడూ రాజకీయాల గురించి మాట్లాడం అని కాళ్లబేరానికొచ్చేశారు. పోరాట యోధుడిగా పేరొందిన జగన్ జనానికి దూరమయ్యారు. నిరంతరం విమర్శలు చేస్తున్నారు తప్ప ప్రజలతో మమేకం కావటం లేదు. అధికారంలోకి రావాలి అంటే మాటలు కాదు, చేతలు కావాలి అంటోంది కేడర్.